वसुदेव सुत कंस चाणूर मधनम देवकी परमानंदम कृष्ण वंदे जगद्गु श्री राधा कृष्णाभ्या नमस्ते अस्त भगवन विश्वेश्वराय महादेवाय त्रियंबकाय त्रिपुरांतकाय त्रिकाय कालाय काला नीलकंठा मृत्यु जयाय सर्वेश्वराय सदाशिवाय श्रीमन महादेवाय नमः శ్రీ దుర్గామల్లీశ్వరాభ్యాం నమ రోజున మనం ఈ కేతువు యొక్క సంచారము కేతువు సింహరాశిలో రవితో కలిసి ఉన్నాడు ఈ నెలలో ఆ తర్వాత కేతువు వివిధమైనటువంటి గ్రహాలతో కలుస్తూ అలా వెళుతుంటాడు ఎంతవరకు అంటే ఒకటిన్నర సంవత్సరం పాటు ఈ కేతు యొక్క ట్రాన్సిట్ జరుగుతూ ఉంటుంది మరి మనం చూసాం రాహు కేతువు మే పదమూడు తారీఖున మనకి గురుగ్రహము మనకి ఈ యొక్క వృషభ రాశి నుంచి మనకి మిథున రాశి సంచారానికంటే ముందు మనము మార్చి నెలలో మనము ఈ యొక్క ఇద్దరు కూడా మనకి రాశులు మారడం అవన్నీ గమనించాం రాహువు శనితో కలిసి మరి మార్చిలో మారినటువంటి ఈ యొక్క శని మేనరాశి కుంభరాశి నుంచి మేనరాశిలో మారి ఆ యొక్క శని రాహుతో కొంతకాలం నెల వరకు ఉన్నాడు ఆ తర్వాత మళ్ళా మార్చి నెలలో కొంచెం అటు ఇటు కస్మ పీరియడ్స్ అంటాం రాహుకేతువులు మారడాలు అవన్నీ అధికారికంగా మే నెలలో గురుగ్రహం మనకి వృషభ రాశి నుంచి మనకి ఈ యొక్క మిథున రాశికి మారే ముందు ఈ రాహువేమో మేనరాశి నుంచి కుంభరాశిలోకి అలాగే ఈ యొక్క కేతువు రాశి నుంచి సింహరాశిలోకి మారడం జరిగింది అయితే ఈ కేతువు యొక్క లక్షణాలు మనం తెలుసుకోవాలా కేతువు అనేటటువంటిది మహోగ్రమైనటువంటి గ్రహం అది దాన్ని ఛాయాగ్రహాలుగా మనం పిలుస్తూ ఉంటాం అయితే ఇంగ్లీష్లో మనము ఈ కేతు గ్రహాలు దేనికి సంబంధించినటువంటిది రిలేట్ అయి ఉంటుంది దగ్గరగా ఉంటుంది అంటే నెప్చూన్కి దగ్గరగా ఉంటుంది రాహు యురానస్కి దగ్గరగా ఉంటుంది తమిళనాడులో మనము నెప్చ్యూను యురానస్ ప్లూటోలను కూడా మనం తీసుకొని మనము జ్యోతిష విశ్లేషణ అనేటటువంటిది చేస్తూ ఉంటాం అయితే ఈ యొక్క కేతువు మనకి సింహరాశిలో ఉన్నప్పుడు ఏమిటి ఫలితాలు సాధారణంగా గ్రహాలు మనకి గ్రహణాలు పట్టినప్పుడు మనము రాహుగ్రస్త సూర్యగ్రహణమని కేతుగ్రస్త చంద్రగ్రహణమని ఈ రకంగా మనం చెప్తూ ఉంటాం కాబట్టి గ్రహణాలు పట్టేటప్పుడు రాహుకేతువులకు ఉన్నటువంటి ప్రాధాన్యత ఇక ఏ గ్రహాలకి లేవు అని చెప్పాలి ఇక కేతువు బాగా ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్లుగా సర్జన్లుగా ప్రముఖ ఆధ్యాత్మిక ఆధ్యాత్మికవేత్తలుగా వీళ్ళు ఈ ప్రపంచంలో దినదిన ప్రవర్ధమానం అవుతూ ఉంటారు అలాగే సినిమా డైరెక్టర్లో మనం మనం శేఖర కమ్ముల గారిని మనం తీసుకుంటే ఆయన్ని మనం చూడగానే చూడండి సన్నగా ఉంటారు కేతు గ్రహం అనమాట అలాగే మనం టాప్ సబ్జెంట్స్ని చూడండి వెళ్ళి సన్నగా ఉంటారు కృషించిన శరీరము లాంటి శరీరమును కేతు కలిగి ఉంటాడు కానీ వీళ్ళు చాలా మేధావులు ఎవరు కేతు లగ్నంలో ఉన్నటువంటి వారు లగ్నములో కేతు వచ్చినప్పుడు మనకి విపరీతమైనటువంటి కోపం ఉంటుంది విపరీతమైనటువంటి జ్ఞానం ఉంటుంది ఆ తర్వాత వాళ్ళు మిస్టిక్ ప్లానెట్ రహస్యం మనము రహస్యమిత్రుడు అంటూ ఉంటాము చూసారా అది ఈ యొక్క కేతుగ్రహం ఉన్నప్పుడే అనమాట అందువల్ల ఈ రహస్యమైనటువంటి సమాలోచనలు ఇవన్నీ కూడా కేతువు లగ్నంలో ఉన్నప్పుడు మనం చేస్తూ ఉంటాం ఎంత కోపము ఎంత ఫుల్ స్పీడ్లో వస్తుందో అంతే స్పీడ్లో మళ్ళీ ఈ కోపము బుస్సుమని క్రిందకి దిగిపోతూ ఉంటుంది ఈ కేతు అనుగ్రహం ఉన్నటువంటి వ్యక్తులు గొప్ప సర్జన్లుగా గొప్ప సినిమా డైరెక్టర్లుగా గొప్ప ఆధ్యాత్మిక వేత్తలుగా ఉంటారు ఇప్పుడు మన ప్రముఖ సినీ దర్శకులైనటువంటి శేఖర కొమ్మలు గారు హ్యాపీడెస్ తీసినటువంటి ఆయన ఆయన కేతు అనుగ్రహం ఉన్నటువంటి గొప్ప వ్యక్తి అందువల్లనే సాఫ్ట్వేర్ రంగంలో ఉంటూ సినిమా రంగంలోకి అలా ఈ సాఫ్ట్వేర్ రంగానికి కూడా మనకి ఈ రాహుకేతువుల యొక్క ప్రభావం అనేటటువంటి ఉంటుంది కాబట్టి ఈ కేతువు విదేశాలకు వెళ్ళేటటువంటి వాళ్ళకి వాళ్ళకి చాలా చక్కటి బలంగా ఉన్నప్పుడు విదేశాలకి వెళ్తూ ఉంటారు అయితే ఈ కేతువు ఎన్ని లాభాలు చేస్తాడో అంత నష్టాలు కూడా చేయడంలో ఆయన చాలా సమర్థుడు ఈ యొక్క కేతు ఏం చేస్తాడంటే అష్టమంలో కేతు ఉన్నప్పుడు ఆత్మహత్యా సదృశ్యమైనటువంటి సమస్యలను సృష్టిస్తాడు ఇప్పుడు ఎవరికి ఉందండి అంటే అది మకర రాశి వాళ్ళకు ఉందిప్పుడు మకర రాశిలో మనకి కేతు అష్టమ స్థానంలో ఒక సంవత్సరన్నర కాలం పాటు ఉంటాడు గతించిపోయింది మే నెల నుంచి మనం చూసుకుంటే మే జూన్ జూలై తీసుకుంటే వదిలేస్తే ఇంకా ఒక సంవత్సరం మూడు నెలల కాలం పాటు ఉంటాడు అష్టమ కేతువు అసలు చచ్చిపోతే బాగుంటురా బాబు మనకి ఇన్ని సమస్యలు వచ్చినాయని అనుకోవడము ఒక డిప్రెషన్కి వెళ్ళిపోవడము ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అయితే కేతు ఏమైనా ఆకాశంలో నుంచి భూమి మీదకి వచ్చి మనకి డిప్రెషన్ ఇస్తాడా కాదు మనం మనం ఏం చేస్తాము అంటే మనకి చాలామంది మగవాళ్ళని ఇప్పుడు మనం తీసుకుంటే ఎక్కువ మంది ఫోన్లు గంటలు గంటలు తరబడి మాట్లాడుతూ ఉంటారు అది మగవాళ్ళతో మాట్లాడచ్చు ఆడవాళ్ళతో మాట్లాడవచ్చు వాళ్ళంతా కూడా వాళ్ళ సోదంతా మీకు చెప్తా ఉంటారు నాకు ఇలా జరిగింది నాయన ఆత్మహత్య చేసుకోవాలనుకుంటున్నాను మా ఆయన సరిగ్గా చూడట్లేదు లేకపోతే మా పెళ్ళం కొడుతుంది ఇట్లా రకరకాలుగా చెప్పి వాళ్ళ యొక్క వీడేమో ఆనందంగా పెట్టా ఉంటాడు వాళ్ళంతా చెప్పిన తర్వాత ఏమవుతుంది వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేసేసారు వాళ్ళ నెగిటివ్ ఎనర్జీ అంతా వీళ్ళకి ట్రాన్స్ఫర్ చేస్తారు వాళ్ళ భారం చెప్పుకుంటే పొద్దు బాధ అంటారు కదా ఆ విధంగా వీళ్ళకి వచ్చేస్తుంది వాళ్ళు భార్య ఉంటారు వాళ్ళు వాళ్ళు వదిలి చేసుకున్నారు కొంతకాలం అయిన తర్వాత వీళ్ళకి చెప్పి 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 వాళ్ళ జాతకం బాగుపడినప్పుడు టపీమని వీడిని వదిలేస్తారు ఎప్పుడైతే వీడిని వదిలేసేసరికి వీడికి డిప్రెషన్ స్టార్ట్ అలవాటు చేసేసరికి కదా ఫోన్లు గంటలు గంటలు మాట్లాడటం డైలీ ఎప్పుడైతే వీళ్ళు ఫోన్ రాకపోయేసరికి వీడికి పిచ్చకపోవడం వీళ్ళకి ఈ రకంగా బ్యాడ్ హ్యాబిట్స్ నేర్చుకోవడము డిప్రెషన్లోకి వెళ్ళిపోవడము ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి మనం ఏం చేయాలి అనంటే మనము ఇటువంటి వ్యక్తుల నుంచి మనం దూరంగా ఉండాలి ఎవరైతే వాళ్ళ బాధలు మనకి చెబుతూ వస్తూ ఉంటారో అటువంటి వాళ్ళకి మనం ఛాన్స్ ఇవ్వకుండా వాళ్ళ సోదంతా మనం వినకుండా కఠినంగా కర్కశంగా ఉండాలి అదేవిధంగా ఈ యొక్క కేతువు మిస్టిక్ ప్లానెట్ కాబట్టి అసలు ఎంతసేపు కూడా ఊర్జ్వాన్ని చూస్తూ ఉంటాడు అంటే పైకి చూస్తూ ఉంటారు రాహు క్రిందకి చూస్తూ ఉంటారు అందువలన రాహుగ్రహ అనుగ్రహంతో పుట్టినటువంటి వాళ్ళు రాహు నక్షత్రమైనటువంటి స్వాతి శతభిషం ఆ తర్వాత ఆరుద్ర నక్షత్రాల వాళ్ళు ఎంతసేపు కూడా మిగతా వాళ్ళు కూడా రాహు లగ్నంలో ఉన్న లగ్నాన్ని చూస్తున్నా ఇలా కొన్ని మనకి ప్రమాణాలు ఉన్నాయి వాళ్ళంతా కూడా భూమి మీదకి చూస్తూ ఉంటారు నా పెళ్ళం నా పిల్లలు నా ఇది ఆస్తులు సంపాదించాలి భౌతిక లోకంలో ఉండేటటువంటి కోరికల గురించి ఆలోచిస్తూ ఉంటారు ఇక ఈ కేతు ఏం చేస్తాడంటే పైకి చూస్తూ ఉంటాడు నేను అసలు ఎక్కడి నుంచి పుట్టాను నేను చనిపోయినప్పుడు ఎక్కడికి వెళ్తాను నాకు అసలు మోక్షం వస్తుందా రాదా అని దైవ చింతన అనేటటువంటిది ఎక్కువగా ఉండి మనం దేవుడి గురించి ఆలోచించడము పరలోకం గురించి ఆలోచించడము ఇలాంటివి మనం చేస్తూ ఉంటాం అయితే ఈ యొక్క కేతువుకు మళ్ళీ ఇంకొక విధమైనటువంటి లక్షణం కూడా ఉంది చాదస్తం ఎక్కువగా ఉంటుంది అంటే చాలామంది మనుషులను మనం కనుక చూసుకున్నట్లయితే మనము ఈ ఛాదస్థం బాగా ఎక్కువైపోయి వాళ్ళు చెప్పిందే చెప్పడం అడిగిందే అడగడం ఇలా రకంగా ఇటువంటి మనుషులు మనకి తారసపడతా ఉంటారు ఇదంతా కేతు బ్యాడ్గా ఉన్నప్పుడు కేతు వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో లేనప్పుడు జరిగేటటువంటి పరిణామాలు కాబట్టి ఈ యొక్క కేతువు రాహుకేతువులు మనకి ఏమైపోయారండి మన అందరికీ తెలిసిందే ఈ రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే రాక్షసుడు అతడు ఏం చేస్తాడంటే మరి శ్రీ మహావిష్ణువునే నమ్మకుండా అతను ఈ అమృతాన్ని దొంగతనంగా తాగాలి అనేటటువంటి ఉద్దేశంతో దేవతల రూపంలోకి వచ్చి మాయ చేసి విష్ణుమూర్తినే మాయ చేస్తాడు ఈ రాహుకేతువులు ఇద్దరు కలిసి ఒకటే సింగిల్ బాడీగా ఉన్నప్పుడు మాయ చేసి ఆ అమృతాన్ని జగన్మోహిని రూపంలో ఉన్నటువంటి శ్రీ మహావిష్ణువు దేవతలకు పంచి ఆ తర్వాత రాక్షసులు పంచుతాను అని చెప్పి ఆమె జగన్మోహిని పంచుతూ ఉంటే రాక్షసాంతకుడైనటువంటి శ్రీ మహావిష్ణువు ఎట్టి పరిస్థితుల్లో కూడా అతడు పంచడు అని చెప్పేసి మనకు రాదు ఆ వాట అని చెప్పి మనకి అతను ఒక దేవత రూపాన్ని ధరించి ఆ లైన్లో కూర్చుంటాడు కూర్చున్న తర్వాత విష్ణుమూర్తి వేసేస్తాడు అమృతం ఆ అమృతం తాగేస్తాడు అయితే సూర్యచంద్రుల ఇద్దరు కూడా శ్రీ మహావిష్ణువుకి ఇలా సైగ చేయగానే శ్రీ మహావిష్ణువు జాగ్రత్తపడి వెంటనే ఆ అమృతం తాగేసినటువంటి రాహుకి చక్రం విసిరేస్తాడు విసిరేస్తే సుదర్శన చక్రం తల తెగిపోతుంది మరి ఆ ఊర్ధ్వం తల ఆకాశంలో ఉంటుంది కేతు మండం తల ఎప్పుడొచ్చి మళ్ళీ ముండానికి అతుక్కుంటుందా అని చెప్పి ఇలా క్రిందగా చూస్తూ ఉంటది అనమాట పైకి చూస్తా ఉంటది కేతు అలాగే ఆ యొక్క రాహు ఏం చేస్తాడంటే ఆ రాహువు క్రిందగా చూస్తూ ఉంటాడు నేను వెళ్ళి ఎప్పుడు ఎత్తుకోవాలా శరీరానికి కాబట్టి అందువలన ఈ యొక్క కేతువు పైకి చూస్తూ ఉంటాడు అయితే ఈ కేతువు యొక్క మహా దశ మహా కేతువుని మనకి అధిష్టాన దేవత ధూమావతి ఆ ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేసిన ఆ ధూమావతి మంత్రాన్ని మనం పట్టించిన ఇవన్నీ కూడా మనకి ఈ యొక్క కేతుగ్రహము మనకి అనుకూలమవుతూ ఉంటుంది కాబట్టి చిన్నమస్తాకి సంబంధించినటువంటి ఆ రాహు యొక్క సాధన ఈ యొక్క కేతు మరి ధూమావతి అమ్మవారి యొక్క సాధన చేయడం ద్వారా మనకి ఈ కేతువుని సప్రెస్ చేయచ్చు ఇప్పుడు ఏ గ్రహంతో అయితే మరి ఈ యొక్క కేతువు కలుస్తాడో అటువంటి ఫలితాలను మనకి ఆ కేతువు అందిస్తూ ఉంటాడు కాబట్టి రాహుకేతువులకి సపరేట్గా ఇల్లు లేవు ఏ ఇంట్లో ఉంటే ఆ ఇంట్లో ఆ యొక్క ఫలితాన్ని ఇస్తాడు కాబట్టి కేతువు ఇచ్చేటటువంటి అమూల్యమైనటువంటి ఈ యొక్క దశల్ని కానీ ఫలితాలను కానీ ఏ మానవుడు కూడా అంచనా వేయలేదు అదేవిధంగా కేతువు మనకి పరిపాలించేది కేతు కేతుమహాదశాకాలం ఏడు సంవత్సరాలు అయినప్పటికీ కూడా ఈ కేతు మహాదశ కాలంలో భక్తి ఆ తర్వాత ఈ యొక్క ఆధ్యాత్మిక వైరాగ్యము ఇవన్నీ కూడా ఉంటూ ఆధ్యాత్మిక సాధనలో మంత్రతంత్ర శాస్త్రాలన్నీ కూడా మనకి వశమైపోతాయి అదేవిధంగా ఈ యొక్క కేతువు మనకి మంత్రతంత్ర క్షుద్ర శక్తులే కాకుండా యక్షిని సందర్భ కిన్నెర కింపురుష శక్తుల్ని కూడా మనకి వశం చేస్తూ ఉంటుంది అదేవిధంగా ఈ యొక్క కేతువు రవి గ్రహంతో మనకి కలిసినప్పుడు ఈ మన యొక్క ఇళ్ళల్లో ఈ యొక్క పితృదోషము ఉంది మన వంశంలో అనేటటువంటిది సూచిస్తుంది కాబట్టి ఈ పితృదోషాలని అన్నిటినీ కూడా ఆ యొక్క కేతుగ్రహం అనేటటువంటిది మీకు ఎలా నివారించుకోవాలి అనేటటువంటి జ్ఞానాన్ని మీకు ఇస్తూ ఉంటుంది కాబట్టి ఈ కేతుగ్రహం అనుగ్రహంలో కేతుగ్రహాలకి మఖా నక్షత్రము ఆ తర్వాత అశ్వనీ నక్షత్రము ఆ తర్వాత కేతువుకి చక్కగా ఈ మహాదశల్లో మంచి ఉన్నతమైనటువంటి రూపాన్ని ఇస్తుంది మూలా నక్షత్రము ఈ మూడు కూడా కేతువుకు సంబంధించినటువంటి నక్షత్రాలు కాబట్టి బహుసుందరమైనటువంటి రూపాన్ని ఈ యొక్క నక్షత్రం వాళ్ళు కలిగి ఉంటారు అయితే ఈ కేతువు ఏం చేస్తాడు మూలా నక్షత్రం వాళ్ళని తీసుకున్నప్పుడు వాళ్ళకి ఫలితం ఏమిటంటే ఈ కేతువు ఏ రాశిలో ఉంటే ఆ ఫలితాన్ని ఇవ్వడము లేకపోతే ఏ గ్రహంతో కలిస్తే ఆ గ్రహానికి సంబంధించినటువంటి ఫలితాలని ఆ గ్రహంలో ఫలితాలు ఇవ్వడం చేస్తుంది కాబట్టి చెడ్డవాళ్ళతో కలిస్తే మనకి కేతువు గ్రహము చెడ్డవాళ్ళు ఆకర్షితులవుతూ ఉంటారు అందువల్ల ఈ కేతుగ్రహ మూలా నక్షత్రం వాళ్ళకి మనం చూసుకుంటే వాళ్ళు స్వతహాగా చాలా మంచివాళ్ళు కానీ చెడ్డవాళ్ళు ఆటోమేటిక్గా ఆకర్షితులయ్యి వీళ్ళ దగ్గరికి వచ్చేసి వీళ్ళతో స్నేహం చేయడం జరుగుతుంది ఆ విధంగా మంచివాళ్ళు అనేటువంటి వాళ్ళు వీళ్ళకి దూరంగా వెళ్తారు అయితే వీళ్ళు మంచి వాళ్ళని ఆకర్షించుకొని చెడ్డవాళ్ళని వదిలేయాలి ఈ నక్షత్రానికి చే అశ్విని నక్షత్రం అనేటటువంటిది ఈ గ్రహానికి వచ్చింది కాబట్టి డాక్టర్స్గా సర్జన్స్గా మనకి ఈ కేతుగ్రహం అనేటటువంటిది ఉంటుంది కేవలము కేతుగ్రహము కృషించినటువంటి అనే కాకుండా మామూలుగా పుష్టిగా కూడా ఉండవచ్చు ఇప్పుడు నాకు కూడా లగ్నంలో కేతుకున్నాడు నేను కూడా మరి చిన్నప్పుడు చాలా లావుగా మంచి బుద్ధగా ఉండేవాడిని ఆ తర్వాత మధ్యలో ఎండిపోయిన నక్కలాగా అయిపోయాం ఆ తర్వాత మళ్ళీ మళ్ళీ గురుమహాదశలు ఇలాంటి దశలు వచ్చినప్పుడు లావుగా అవుతూ ఉంటాయి అని కామన్ అనమాట సో ఈ పన్నెండు రాశుల మీద ఈ సంవత్సరం మూడు నెలల పాటు ఈ యొక్క ఫలితాలు ఎలా ఇస్తుంది కేతువు అనేటటువంటిది ఒక్కొక్క రాశి వారికి మనం చూద్దాం ఆ రాశుల్లో చేసుకునేటటువంటి పరిహారాలు ఏమిటి ఇవన్నీ కూడా మనం తెలుసుకుందాం మేనరాశి ఈ మేనరాశి వారికి అందరికీ కూడా ఏలినెట్స్ అని జరుగుతుంది మరి మేనరాశి వారు అందరూ కూడా ఈ సింహరాశిలో ఉన్నటువంటి కేతుగ్రహ ప్రభావం వలన శత్రువులపై ఆధిపత్యం మీరు సాధిస్తారు రోగాల అన్నీ కూడా ఏవైతే క్రానిక్ డిజీజెస్గా దీర్ఘకాలిక రోగాలుగా ఎంతవరకు ఉన్నాయో అటువంటి రోగాలన్నీ కూడా సబ్సైడ్ అయిపోవడానికి తగ్గిపోవడానికి అవకాశాలు ఉన్నాయి ఇక విదేశాలకు వెళ్ళాలి అని అనుకునేటటువంటి వాళ్ళందరూ కూడా ఈ కేతు సంచారం వలన మీరందరూ కూడా విదేశాలకు వెళ్ళిపోవడానికి అదే అదేవిధంగా ఆదాయాల దగ్గరికి వచ్చేసరికి మీకు ఏ విధమైనటువంటి భంగము లేదు ఆదాయాలు బ్రహ్మాండంగా ఉన్నాయి ఇక ఖర్చుల దగ్గరికి వచ్చేసరికి మాత్రము దీన్ని మీరు నియంత్రించుకోలేరు ఎందుకంటే అవాయిడ్ చేయలేరు ఇటు భార్య పిల్లలకు పెట్టాలి ఇటు ఫ్రెండ్స్కి పెట్టాలి ఇటు చుట్టాలకు పెట్టాలి ఏ ఖర్చులు తగ్గించుకుంటారు మీరు కాబట్టి ఇంకా యాడ్ చేస్తున్నాను నేను మీ ఖర్చుల కోసం అనాథ పిల్లలకి ఆర్ఫన్స్కి ఆ తర్వాత ఈ యొక్క పెద్దవాళ్ళకి పేదవాళ్ళకి సాధువులకు ముఖ్యంగా మీరు సహాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి ఈ రాశి వారంతా కూడా మనకి దూరపు బంధువులతో ప్రయాణాలు దూరపు బంధువుల కలయిక ఇవన్నీ కూడా జరుగుతాయి ఆకస్మికంగా ఎన్నో సంవత్సరాల క్రితం విడిపోయినటువంటి మీ తాత తండ్రిల తాతల యొక్క రిలేషన్స్ అన్నీ కూడా మళ్ళీ కలిసి తిరిగి కలిసి రావడం అనేటటువంటి జరుగుతాయి ఇకపోతే ఈ యొక్క రాశివారంతా కూడా అగ్రికల్చరల్ ఆఫీసర్లు వెటనరీ డాక్టర్లు పెళ్ళిళ్ళు కావాలనుకునేటటువంటి వాళ్ళకి అవడానికి అవకాశాలు ఉన్నాయి ఇతర మామూలు జనానికి కూడా వివాహాలు అనుకునేటటువంటి వాళ్ళకందరికీ కూడా మీకు వివాహాలకు ఇంకా కొన్ని సమయం ఉంది స్థాన భ్రంశము అనేటటువంటిది మీకు కలుగుతుంది ఇప్పుడు దీనివలన ఈ యొక్క మేనరాశి వాళ్ళంతా కూడా ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళు వేరే ఊర్లకు వెళ్ళి ఉద్యోగాలు చేసుకునేటటువంటి అవకాశాలు ఉంటాయి అలాగే వేరే రాష్ట్రాలకు వెళ్ళడం కానీ వేరే దేశాలకు వెళ్ళడం కానీ జరుగుతాయి ఇక సంతానం లేనటువంటి వాళ్ళకి ఇంకా సంతానం కలగదు మరి ఈ యొక్క విషయాలన్నీ కూడా కోలంకుశంగా తెలుసుకొని మనము మీ వ్యక్తిగత జాతకం మీద మనం విశ్లేషణ చేయించుకోవాలని ఆలోచించాలి ఎప్పుడైతే ఈ యొక్క ఆలోచన రాగానే మంచి వాళ్ళ దగ్గరికి జాతకానికి వెళ్ళాలి అలా కాకుండా మీరు మామూలుగా చూపించుకున్నట్లయితే ఆ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఏదో చెప్తారు ఆ తర్వాత అటువంటి వివాహాలన్నీ కూడా భగ్నమైనటువంటి విషయాలన్నీ కూడా మనం మా స్టూడెంట్స్ విషయంలోనూ మీరు కూడా బయట చూస్తూ ఉన్నారు కాబట్టి ఈ యొక్క మీనరాశి వారికి విదేశాలకు వెళ్తారు అంటే ఎవరైతే సీరియస్గా మీ జాతకాల్లో జరిగేటటువంటి ఇన్సిడెంట్స్ని తెలుసుకోవాలనుకుంటున్నారో ముందుగా ముళ్ళపూడి శిక్షణ ముక్తి అని పట్టండి యూట్యూబ్లో ఆ తర్వాత మనం వీడియోస్ యొక్క స్టాండర్డ్ మీకు అర్థమవుతుంది ఆ తర్వాత మీరు చూడాలి నన్ను సంప్రదించాలి అంతేగాని డైరెక్ట్ ఒక వీడియో చూసి నన్ను సంప్రదించకూడదు మనం వరల్డ్ ఆర్డర్ నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ కాబట్టి జాగ్రత్తగా మీరు చేసుకోవాలి అలాగే ఈ యొక్క మన అమెరికా నెంబర్ తర్వాత మన ఇండియా నెంబర్ పెట్టడం జరిగింది అన్ని దేశాల వాళ్ళు కూడా మనం యుఎస్ఏ నెంబర్కి సంప్రదించవచ్చు ఇంకా పరిహారాల దగ్గరికి వచ్చేసరికి హెలినెట్స్ అని జరుగుతుంది కాబట్టి అర్ధాశ్రమ గురుడు జరుగుతున్నాడు కాబట్టి గురు జపం చేయని గురు స్తోత్రాలు చదవండి గురువుకి పావు శనగల్ని పసుపు రంగు వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణకి గురువారం నాడు ఉదయం ఆరు గంటలకి దానం చేసుకోండి అలాగే హెలినెట్స్ కోసం శని జపం చేయని శని స్తోత్రాలు చదవండి శనికి పావు నల్ల నువ్వుని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రహ్మ మనకి శనివారం నాడు ఎనిమిది గంటలకి దానం చేసుకోండి ఈ విధంగా భూమావతి అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం అలాగే తారా అమ్మవారి యొక్క హోమాన్ని మీ ఇళ్లలో జరిపించుకోవడం లేదా ఆ అనుష్ఠానం అమ్మ ఎవరైతే మీ వ్యక్తిగత జాతకాల్లో పనులు అవడం లేదండి మా భార్యాభర్తల మధ్య గొడవలు ఇంకా సెటిల్ కావట్లేదు ఇంకా అనేకమైనటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి మా పిల్లలకి ఇంకా ఉద్యోగాలు రావడం లేదు ఇలాంటి బాధలు పడుతున్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారు అటువంటి వాళ్ళందరూ కూడా సీరియస్గా మీరు మనల్ని సంప్రదించవచ్చు సీరియస్గా నేర్చు తెలుసుకోవాలని అనుకునేటటువంటి వాళ్ళకు కింద స్క్రాల్ అవుతున్నటువంటి మనకి యుఎస్ఏ నెంబర్కి ఇతర దేశాల వాళ్ళు కాల్ చేయొచ్చు అలాగే అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకోవచ్చు భారతదేశం వాళ్ళంతా కూడా భారతదేశం నెంబర్ ఇవ్వడం జరిగింది అయితే వీడియో ఒక ప్రార్థన ఏమిటంటే మనం చేసేటప్పుడు ఆ వ్యక్తి యొక్క స్టాటస్ని మనం చూడాలి బ్యాక్గ్రౌండ్ మనం చూడాలి గురువు యొక్క బ్యాక్గ్రౌండ్ కాబట్టి మన పాత వీడియోస్ మీరు చూడండి చక్కగా మనం ఎప్పుడు కూడా నాన్ కమర్షియల్ బేసిస్తో జాతకాలు చెప్పడం అనేటువంటిది జరిగింది కాబట్టి ఇటువంటి వాళ్ళంతా కూడా మనల్ని సంప్రదించి మనం చెప్పినటువంటి గైడ్ లైన్స్లో వెళ్ళినటువంటి వాళ్ళందరూ కూడా బ్రహ్మాండంగా సెటిల్ అయ్యారు ఇదంతా వరల్డ్ అంతా చూస్తుంది వీడియో ప్రపంచవ్యాప్తంగా మనం చెప్పడం జరుగుతుంది అందరికీ తెలుసు మన సంగతి కాబట్టి అటువంటి వాళ్ళంతా కూడా పరిహారాలు ఏం చేసుకోండి కొంచెం చిన్న పరిహారాలు యూట్యూబ్ పరిహారాలు అదేమిటంటే ఈ యొక్క మకర రాశి వాళ్ళకి మనము ఈ రాహు బాగుండలేదు కాబట్టి అలాగే కేతు కూడా బాగాలేదు కాబట్టి ముఖ్యంగా కేతు మనం చేసుకోవాలి కేతు జపం చేసుకోండి కేతు స్తోత్రాలు చదవండి కేతు కిలోం పావు ఉలవల్ని పేడ రంగు ఉన్నటువంటి వస్త్రాలను కానీ లేదా చిత్రవర్ణం మల్టీ కలర్డ్ వస్త్రాల నుంచి పేద బ్రాహ్మణకి మనము సోమవారం ఉదయం ఏడు గంటలకి దానం చేసుకోండి అలా చేసుకుంటే దశ మరి అలాగే దశమహా విచ్చటటువంటి ధూమావతి అమ్మవారి హోమాన్ని చేసుకోవడం ద్వారా అద్భుతంగా అద్భుతాలు చూస్తారు శుభమస్తే